Tirumala Venkateswara స్వామిని సూపర్ స్టార్ రజనీకాంత్ వారి సతీమణి లతా దంపతులు ఇవాళ తెల్లవారుజామున దర్శించుకున్నారు. కూతుర్లు ఐశ్వర్య రజనీకాంత్, సౌందర్య రజనీకాంత్తో పాటు కుటుంబ సభ్యులు కూడా వారి వెంట ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీవారికి తులాభారంతో మొక్కు చెల్లించుకున్నారు రజనీకాంత్ దంపతులు. రజనీకాంత్ 72 కిలోల చక్కెర, బెల్లం, కలకండ, బియ్యం, చిల్లర నాణేలతో రజనీకాంత్, ఆయన సతీమణి లతా రజనీకాంత్ 82 కిలోలతో స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ నేపథ్యంలో పండితులు వేద ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అయితే మంత్రి సవిత కూడా స్వామివారిని దర్శించుకున్నారు. ఈ క్రమంలో దర్శనం అనంతరం రజనీకాంత్తో మంత్రి సవితతో పాటు ttd సభ్యులు కూడా ఫోటోలు దిగారు. సూపర్ స్టార్ అభిమానులు కూడా ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపించారు. అభిమానులతో సరదాగా మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు రజనీకాంత్. కాగా సూపర్ స్టార్ 71వ జన్మదిన వేడుకలు నిన్న శుక్రవారం ఘనంగా జరిగాయి. రజనీకాంత్ అభిమానులు బర్త్డేను గ్రాండ్గా చేసుకున్నారు. ఆయన ఫ్యాన్స్ వాడవాడలా కేకులు కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అయితే జైలర్ 2 సినిమా పనుల్లో రజనీకాంత్ ఫుల్ బిజీగా ఉన్నారు.
అన్న ఒక్క సెకండ్.
ఫ్యామిలీ మట్టం సార్.
ఫ్యామిలీ మా కొంచెం మిన్నల్ మేడం వాంగ. సౌందర్య మేడం కొంచెం మిన్నల్ வந்துடுங்க. இப்படி வந்துடுங்க. సౌందర్య మేడం இப்படி வந்துடுங்க. ఓకే అన్నా అన్నా కొద్ది ఫోను మేడం. ఓకే.
మామా మామా
మేడం ఒక సెకండ్.
Sir sir.